Welcome to DY news.
Gorantla మండలం పాలసముద్రం గ్రామం ఇల్లు లేని నిరుపేదలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల కోసం భూ పోరాటం చేస్తున్నారు. సమస్య పరిష్కారం కోసం అధికారులు నాయకులను చర్చలను ఆహ్వానించి చర్చలు జరిపారు. మొత్తంగా చూస్తే పేదల ఐక్య పోరాటంతో అధికారుల నుండి సానుకూలత వచ్చింది. చర్చల్లో ముఖ్యంగా వడ్డెర కులస్తులు స్వాధీన అనుభవంలో ఉన్న స్థలాలకు పొజిషన్ సర్టిఫికెట్లు వీలైనంత తొందరలో ఇస్తారని చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో పట్టాలు పొందిన వారికి పట్టాలను పూర్తిగా పరిశీలించి పట్టాల మేరకు స్థలాలు కేటాయించి న్యాయం చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇళ్ల స్థలాల కోసం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఆధార్, రేషన్, ఓటర్ కార్డ్ ప్రామాణికంగా తీసుకొని ఇప్పటికే దరఖాస్తులను 90 రోజుల్లో ఇళ్లు పథకం కింద ఆన్లైన్లో నమోదు చేస్తున్నామని, అదేవిధంగా ఎవరికైనా ఓటర్ కార్డు లేకపోతే వారి దరఖాస్తులను స్పందన కింద నమోదు చేసి అర్హులైన వారికి ఇప్పటికే పేదలు గుడిసెలు వేసుకున్న స్థలాల్లోనే వీలైనంత మందికి పట్టాలు ఇస్తామని, ఇంకా మిగిలి ఉంటే ప్రత్యామ్నాయ స్థలాన్ని కూడా చూసి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. జరుగుతున్న పరిణామాల మీద 2 రోజుల్లో సదరి స్థలాల్లో పర్యటించి ఉన్నతాధికారులతో మాట్లాడి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. చివరగా చర్చల సారాంశం మొత్తాన్ని పోరాట కేంద్రంలో పేద ప్రజలకు వివరించి పేదవాడి సమస్య పరిష్కారానికి పోరాటమే మార్గమని, ప్రతి ఒక్కరూ కలిసి పోరాడితే హక్కులు సాధించుకోగలమని వివరించారు. చర్చలలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఇంతియాజ్, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దన్న, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు హనుమయ్య, జిల్లా ఉపాధ్యక్షులు వెంకటేష్లు, ఇండ్ల స్థలాల పోరాట సమితి కమిటీ సభ్యులు అంజలాదేవి, వెంకటలక్ష్మమ్మ, అచ్చమ్మ, వజీర్, అశ్విని, నారాయణ, ఓంకార్, రామాంజనేయులు, గంగరాజు, లక్ష్మీనారాయణ, లక్ష్మీదేవి, అశ్వతమ్మ, షాను, ప్యారిమా, షాతాన్, నాగలక్ష్మి, రామలక్ష్మమ్మ, అంపమ్మ, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మీద తీసుకుంటే మంచిదే.
లీగల్గా యాజ్ పర్ యాక్షన్ తీసుకుంటాను.
మంచి సంతోషం సార్ మాకెందుకు అయితే దాని వెనక ఉండేదన్నా ఇప్పుడు వీళ్ళకి ఇచ్చేస్తే
చూద్దాం, ఆయనకు ఆడే కాదు ఈడే కాదు, నేను హామీ ఇయ్యడా, వచ్చి ఇన్స్పెక్షన్ చేసి చూసిన తర్వాత చెప్తాను.
ఒక్క కేసు సార్, దాని వెనకే ఉంది సార్.
చూసినాకే చెప్తాను నేను.
చూసిన తర్వాత ఓకే.
తర్వాత అప్లికేషన్స్ 150 అప్లికేషన్లు ఇచ్చినామన్నారు మీరు.
సార్.
ఫ్రైడే రోజు నేను ఖచ్చితంగా చెప్పినాను మీకు ఏమని, ఆన్లైన్ చేపిస్తాము, స్పందనలో చేస్తే హౌస్ సైట్ ఇచ్చేది కాదు, స్పందనలో చేసినా కూడా మళ్ళీ ఏం చేయాలో మీరు 90 డేస్ కింద అప్లై చేసుకుంటే రిప్లై ఇస్తాం.
అవును.
సో ఇంటి పట్టా కావాలంటే ఖచ్చితంగా 90 డేస్ స్కీమ్లో అప్లై చేయాలి. చేయాలంటే దానికి 3 ఐడెంటిటీలు కావాలని శుక్రవారం రోజే నీకే బాధ్యత చెప్పిన, అవన్నీ ఐడెంటిటీలు తెచ్చియండి, రెండు రెండునే ఇంకొకటి తెచ్చియండి అని చెప్పిన. దాంట్లో కొన్ని ఇచ్చినారు మీరు.
మా వాళ్ళు నిన్న ఈరోజు ఆన్లైన్ చేస్తున్నారు. అవి దాదాపు 60 ఏమో ఉన్నాయి. మిగతా వాటి కూడా ఐడెంటిఫై తెచ్చిస్తే దాంట్లో ఖచ్చితంగా ఆన్లైన్ చేయించి మళ్ళీ అప్లికేషన్ ఫిజికల్గా ఊర్లో ఎంక్వైరీ చేయించి దీంట్లో సోమందిపల్లి, పెనుగొండోళ్ళు, చిరుమత్తూరు వాళ్ళు వస్తున్నారు ధర్నాకు కానీ ఆడ గుంపుకు కానీ లేకపోతే application ఉన్నాయి.
Okay
మళ్ళీ తర్వాత 150 అప్లికేషన్ ఉన్నాయంటే మీరు 150 అన్నారు, సచివాలయంలో తీసుకుంటే 180 ఉన్నాయి. సరే, 200 ఇబ్బంది ఏం లేదు, ఇచ్చిండొచ్చు.
అంటే దాని తర్వాత మళ్ళీ ఇంటికి జరుగుతున్నారు సార్.
మళ్ళీ 150 అప్లికేషన్ ఉన్నాయంటున్నారు. 300 అప్లికేషన్ పాలసముద్రంలో ఇల్లు లేని వాళ్ళు అంటే ఇది అబద్ధం. కానీ అప్లికేషన్లో మీరు ఇంకా 100 ఇవ్వండి, 200 ఇవ్వండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పేది వినండి.
sir, you see sir, you are the authority.
100 ఇవ్వండి, 200 ఇవ్వండి, డోర్ డోర్ ఎంక్వైరీ చేయించి eligibility ఉన్న ప్రతి ఒక్కరికి
Yes yes
అంతే సార్, అంతే
online చేయించి ఖచ్చితంగా ఇస్తాం,
yes, అంతే అంతే అంతే
అంతే అంతే సార్,
లేదంటే రిజెక్ట్ చేస్తాం అది.
సార్. రిజెక్ట్ చేయండి, ఈ పలానా కారణంగా మేము రిజెక్ట్ చేస్తున్నాము
అంతే అంతే. సరే మా
అయితే ఇవన్నీ విషయాలు నేను శుక్రవారం ఆల్రెడీ చెప్పిన ప్రకారంగా యాక్షన్ స్టార్ట్ చేసినాం.
చెప్పినారు
సర్వేర్ వచ్చినాడు, కొలతలు వేసుకున్నాడు, అప్లికేషన్ ఐడెంటిటీ నువ్వు ఇచ్చినావు, ఆన్లైన్ చేసినావు. మళ్ళీ అక్కడ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేయడం అనేది తప్పు. నిన్న కూడా నేను వచ్చి చెప్పినాను మీకు, ఎంక్రోచ్మెంట్ చేయడం అనేది చట్టరీత్యా నేరం అవుతుంది. మీరు ఎందుకు చట్టాన్ని చేతుల్లో తీసుకుంటారు? మీరు ఎలిజిబిలిటీ ఎవరైతే ఉన్నారో ఈ అప్లికేషన్ ప్రతి ఒక్క అప్లికేషన్ ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్కరికి మేము ఎలిజిబుల్ ప్రకారంగా ఇస్తానని చెప్పినాను. దానికి కట్టుబడి ఉండండి, నేను దానికి కట్టుబడి ఉంటాను.
సార్. సార్
సార్ ఒక్కటే
రోజు గొడవ మీదే హెడ్ఏక్ అంటే పాలసముద్రం విలేజ్ ఒకటే కాదు నాకు ఉండేది, మండలం అంతా ఉంటుంది, ఎన్నో సమస్యలు ఉంటాయి.
లేదు సార్, ఇక్కడే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ మేమేం చేయలే, మేము చేసేసాం.
చేసినారు, నిన్నటి వరకు కట్టలేసినారు, ఈ పొద్దు మళ్ళీ వాడికి కప్పలేసినారు.
అవునవును అవును అవును, నేను కూడా చూసి వచ్చిన. ఎంక్రోచ్మెంట్ చేయాలని మాకేం లేదు, మీరు రైట్ రాయల్గా ఇస్తానని.
నేను మీకు రైట్ రాయల్గా శుక్రవారం రోజే చెప్పినాను.
అవు అవును సార్, ఇది ఈ సమస్య అంతా ఎప్పటి లోపల మీరు పరిష్కారం చేస్తారు?
చెప్పినారు సార్.
ఏది
ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది
ఇప్పుడు ఎంక్వైరీలో ఆన్లైన్ చేసేదంటే ఇప్పుడు యాక్చువల్గా రోజుకి 20 అప్లికేషన్లు రావడం లేదు ఆన్లైన్. అన్నీ ఆన్లైన్ అయిన తర్వాత మా స్టాఫ్ మొత్తం వేసేసి ఒక 3-4 డేస్ డోర్ డోర్ ఎంక్వైరీ చేసి ఊర్లో పాలసముద్రంలో ఎంక్వైరీ చేసిన తర్వాత రిపోర్ట్ తీసుకొని ఆన్లైన్ చేపిస్తాం. తర్వాత ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఎక్కడ మా పై అధికారులతో కూడా చర్చించి ఎక్కడ పట్టాలు
ల్యాండ్ ఆడే ఉంది కదా సార్, కనబడుతుంది గవర్నమెంట్ ల్యాండే కదా.
ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండే కదా సార్ అది.
బండదంతా బండ మీద పట్టాలు వేయకూడదు, గవర్నమెంట్ ల్యాండే.
అదే ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండే కదా సార్.
నేను మా పై ఆఫీసర్స్తో డిస్కస్ చేసి మాట్లాడి పట్టాలు ఎక్కడ ఇయ్యాలో
కాదు సార్, జిల్లా కలెక్టర్ గారే
కాదు సార్,
మీకు నివాసయోగ్యమయ్యి ఇల్లు కట్టుకునే ప్రదేశం ఖచ్చితంగా ఉండేటట్లు ఏర్పాటు చేస్తాం.
నివాసయోగ్యానికి పనికొచ్చే భూమే సార్ అది. ఇంకా అదేమి
వద్దు, అదే ఇదేనొద్దు, వీళ్ళు ఉన్నారు, ఉండేటోళ్ళని తోసేయలేము, చెప్పేది ఉండేటోళ్ళని తోసేయలేము, ఉండేటోళ్ళకి ఇస్తాం మనం ఇల్లు కట్టుకున్న వాళ్ళకి.
అది గవర్నమెంట్ భూమే, గవర్నమెంట్ భూమే. మీరు మళ్ళీ ఐడెంటిఫై
మిగతా అది ఎంతమంది చేరుతారో, ఎలిజిబిలిటీ ఎంతమందికి వస్తుంది, ల్యాండ్ ఎంత కావాలా,
ఇంట్లో దొడ్డి కూడా సార్, దొడ్డి కూడా సార్, మీరు ఇల్లు ఒకటే చెప్తున్నారు, దొడ్డి కూడా
ఇల్లు లేకుండా దొడ్డి ఎట్లా వస్తుంది?
ఇల్లు వేసుకున్నారు సార్ వడ్డర్లు, ఆ పక్కన దొడ్డి మేకలు జీవనం చేసుకుంటున్నారు.
మేకలు, పశువులు, గడ్డి వాములు ఇట్లా వేసుకొని ఉన్నారు సార్. ఒక కుటుంబంలో ఒక ఇల్లు ఉంది సార్.
ఇల్లు
ఇంట్లో 5 మంది ఉన్నారు కుటుంబ సభ్యులు. 5 మందికి పెళ్ళిళ్ళు అయిన కొడుకులకి, వాళ్ళందరికీ కలిపి అదొక ఇల్లు అంటే 5 మంది కొడుకులు ఉన్నారు.
ఎవరో కొండప్ప కొడుకులు 5 మంది ఉన్నారు, 5 ఎంక్రోచ్మెంట్లు వాళ్ళవే ఉన్నాయి.
ఉన్నాయి సార్. మరి 5 మంది కొడుకులు ఉన్నప్పుడు ఇంకా 5 మందికి 5 ఇల్లు ఇవ్వాల్సిందే కదా సార్.
ఎట్లా సంసారం చేస్తారు సార్?
వాళ్ళ కుటుంబ సభ్యులు లేరా?
సరే చూద్దాం, నేను ఎంక్వైరీ చేసి కాదు ఎంక్వైరీ చేసి ఎలిజిబిలిటీ ప్రకారం డిసైడ్ చేస్తాం అవన్నీ.
మంగమ్మని ఉంది, ఆమెకి ముగ్గురు కొడుకులు, ఒక ఇల్లు ఉంది. అదే అది వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
అది ఇదని కాదు, చూస్తాం, అవసరమైతే నేను కూడా వచ్చి చూస్తా.
ముగ్గురు ఆమెకు ఒకటికి ఇల్లు ఉంటే
రండి.
అదే
అంతే కదా.
ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు ఎప్పటి లోపల మీరు ఒక 10 రోజులు తీసుకుంటారా, 15 రోజులు తీసుకుంటారా?
ఇంటి పట్టాలు ఇచ్చేకి 90 డేస్ టైం, స్కీమ్ 90 days అది.
ఓకే, అదే ఉండమ్మా, ఉండాలి.
ఆన్లైన్ చేసి ఎలిజిబిలిటీ ఫైనలైజ్ చేసి ల్యాండ్ ఫైనలైజ్ చేసి ఇస్తాం.
90 days పడుతుంది.
90 days time దానికి.
90 డేస్ వరకు మనం ఆడే ఉందామా?
అంతే, 90 డేస్ వరకు తప్పలేదు
90 డేస్ సార్.
ఉండకూడదు కదా, ఉండకూడదు కదా, పట్టాలు వేయకూడదు
ఉండకూడదు కాదు సార్. మేము
మీరు ఎక్కడ
కదా.
అప్లికేషన్స్ ఇచ్చి సార్, అప్లికేషన్స్ ఇచ్చి.
నివాసం ఉండాలి సార్? ఎక్కడ నివాసం ఉండాలా?
ఇంతవరకు ఎక్కడున్నారో అక్కడ ఉంటారు. పట్టాలు ఇచ్చిన తర్వాత ఆయన ఖాళీ లేని పట్టించి దాంట్లోకి పోతారు.
ఇప్పుడు ప్రభుత్వం అయితే చెప్పింది.